Nandyal జిల్లా బనగానపల్లె పట్టణంలో బనగానపల్లె నియోజకవర్గ వైయస్సార్ పార్టీ కార్యకర్తల విస్తృత సమావేశం ఘనంగా నిర్వహించబడింది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమంలో భాగంగా ప్రత్యేకంగా రూపొందించిన క్యూఆర్ కోడ్ పోస్టర్ను విడుదల చేశారు. సభకు ముఖ్య అతిథులుగా జిల్లా వైయస్సార్ పార్టీ అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ కల్పలతారెడ్డి, రాష్ట్ర యువజన విభాగం ప్రధాన కార్యదర్శి కాటసాని ఓబుల్రెడ్డి, చల్లా విఘ్నేశ్వరరెడ్డి తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ బనగానపల్లి నియోజకవర్గంలో బీసీజేఆర్ పేరుతో పన్నులు వసూలు చేస్తూ ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తున్నారని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డిపై తీవ్ర విమర్శలు చేశారు. అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అరాచక పాలన కొనసాగిస్తుందని ఆరోపించారు. చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలు కేవలం ప్రజలను మోసం చేయటానికి అని, వాస్తవానికి ప్రజలకు లబ్ధి కలిగించే పథకాలు వైయస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే అమలయ్యాయని నేతలు పేర్కొన్నారు. పార్టీ కార్యకర్తలు ధైర్యంగా, సంకల్పబద్ధంగా ముందుకు సాగాలని నేతలు పిలుపునిచ్చారు.
ప్రతి వాళ్ళకు చెప్తా ఉన్నాడు ఈ నా యొక్క అవినీతి గురించి. అదేవిధంగా ఇంకా చాలా మంది చాలా విధాలుగా ఏ వస్తే నీకేం బాధ? రాత్రి నుంచి రాత్రి నుంచి కర్నూలులో మా ఇంటి దగ్గర నలుగురు సిఐలు పెట్టి యాభై మంది పోలీసులను పెట్టి ఆయన బయటికి వచ్చి అరెస్ట్ చేయాలని చెప్పి ఆయన పెట్టినాడు. మా వాడు కూడా చాలా మొండోడు, ఏదైనా ఏదైనా జరగని ఏమైనా సరే వస్తానని చెప్పి వచ్చినాడు. అంటే ఈ పోలీసులకు, ఈ కేసులకు ఈ కాటసాని కుటుంబం ఎప్పుడో భయపడదని చెప్పి విషయాన్ని కూడా గుర్తు చేస్తాను. ఎందుకంటే ఈ కేసులు మేము నిక్కర్లు కట్టుకునేప్పటి నుంచి చూసాను రెండు వేల ఆరులో రెండు, ఎందుకంటే ఆనాడు గతంలో తొంభై మూడులో తొంభై మూడు రెండు తొంభై మూడు వరకు మాతోనే ఉన్నాడు జనార్దన్ రెడ్డి అనే వ్యక్తి. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల హైదరాబాద్ చేసి కబ్జాలు చేసుకుంటూ ప్రజల నుంచి ఇరవై రెండు కేసులు పెట్టించుకొని ఫోర్ ట్వంటీ కేసులు పెట్టించుకొని మరి కబ్జాలు చేసుకుంటూ ఆయన బతుకు ఆయన బతుకుతుండేవాడు. అక్కడ ఆ కబ్జాల సమయంలో కొంతమంది వ్యక్తులతో గొడవ పెట్టుకోవడం జరిగింది. ఎవరు కాదు, లైఫ్ స్టైల్ మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తితో. లైఫ్ స్టైల్ మధుసూదన్ రెడ్డి గారికి మోసం చేస్తే ఈరోజు జేఆర్సీ అనే ఒక ఫంక్షన్ హాల్ ఏదైతే ఉందో ఆ ఫంక్షన్ హాల్కి సంబంధించి ఆయన మోసం చేస్తే ఆయన ఆ మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తి గతంలో పరిటాల రవిని చంపినటువంటి వద్దుశీలు ద్వారా ఇతన్ని హత్య చేయాలని చెప్పి ఆనాడు ప్లాన్ చేస్తే ఆనాడు ఆ విషయం నిఘా వర్గాల ద్వారా అది ప్రభుత్వానికి తెలియజేస్తే ఆయన బాంబులు చేస్తూ ఆ యొక్క పొజిషన్ పట్టుబడితే అటువంటి పరిస్థితుల్లో మీ యొక్క ప్రాణ
ఈ రోజు మీ దగ్గరికి బనగానపల్లి నియోజకవర్గానికి రావడం జరిగింది. నంద్యాల జిల్లాలో చివరిగా ఈ బనగానపల్లి నియోజకవర్గంలోనే ఈ కార్యక్రమం మొత్తం నియోజకవర్గ స్థాయిలో ఇవన్నీ కూడా పూర్తి కావడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు రెండు వేల నాలుగులో ఏమి హామీలు ఇచ్చినాడు, ఆ హామీలు ఎంతవరకు నెరవేర్చినారు, మన ప్రభుత్వం నుండి జగనన్న ప్రభుత్వంలో మనం ఏమి ఇచ్చినామనేది కూడా ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు సంక్షేమ పథకాలకు సామ్రాట్ మన దివంగత రాజశేఖర రెడ్డి గారు అనేది మాత్రం మనం ఎవరు కూడా మర్చిపోవడానికి వీల్లేని పరిస్థితి. ఫీజు రియంబర్స్మెంట్, అదేవిధంగా ఆరోగ్యశ్రీ, రైతులకు ఉచిత కరెంటు ఇచ్చిన ఘనత. అంటే ఈనాడు వన్ not eight అంతా కూడా ఎక్కడ ఏ యాక్సిడెంట్ జరిగినా కూడా వన్ నాట్ ఎయిట్ ఇచ్చిన పరిస్థితి ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు అనేది మాత్రం మనం ఎవరు కూడా మర్చిపోవడానికి వీల్లేదు. జగనన్న మీకు ఇప్పుడే వీడియో చూపించడం జరిగింది. చంద్రబాబు నాయుడు ఎలక్షన్లలో రెండు వేల ఇరవై నాలుగులో ప్రజల ముందుకు వచ్చి వాళ్ళు కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ ఏం మాట్లాడే విషయం కూడా మనందరం కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీరు మమ్మల్ని గెలిపేయండి, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాల కంటే మిన్నంగా దాంతోపాటు సూపర్ సిక్స్ కూడా మేము ఇస్తామని చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. ఒక్కసారి చంద్రబాబు నాయుడు ఎలక్షన్ల ముందు వాళ్ళ కార్యకర్తలు కూడా ప్రజల దగ్గరికి మనం ఈ విధంగా ప్రజల దగ్గరికి అందరూ కూడా తీసుకోవడం జరిగింది. ఒక్క
విచ్చేసినటువంటి కాటసాని రాంభూపాల్ రెడ్డి గారికి, అలాగే రామరెడ్డి గారికి, కల్పలత గారికి, అలాగే చల్లా విఘ్నేశ్వర రెడ్డి గారికి, వేదిక మీద కూర్చున్నటువంటి పెద్దలందరికీ, ఎర్రబోతు సబ్ జైలుకు పంపిస్తున్నా, ఫలానా రోజు మీటింగ్ ఉంది అని చెప్పిన వెంటనే ప్రతి బనగానపల్లె నియోజకవర్గంలో ఉన్న ఐదు మండలాల నుంచి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మేము ఫలానా పథకాలు ఇస్తాము, మేము అది చేస్తాం ఇది చేస్తామని అబద్ధపు హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది. ఇప్పుడు ఆ ఈ హామీల గురించి ఇందాక వీడియో చూసాము. రాంభూపాల్ రెడ్డి గారు అలాగే రామరెడ్డి గారు ఆ పథకాలు ఏ విధంగా అమలు పరుస్తామని మోసం చేశారు, వాటి గురించి క్లుప్తంగా స్పష్టంగా వాళ్ళ మాటల్లో ఇంకా బాగా చెప్పగలుగుతారు. కాబట్టి చంద్రబాబు నాయుడు చేసేటువంటి డైవర్ట్ పాలిటిక్స్ అంటే నీచమైన రాజకీయం ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు దాని గురించి మనం మాట్లాడుకుందాం. మీ అన్నారంటారు పథకాలు ఇచ్చి మళ్ళీ కొద్ది రోజుల తర్వాతనే అంటే చంద్రబాబు నాయుడు మైండ్ సెట్ అంటే ఆయన తెలివి ఏ విధంగా ఉందని మీకు బాగా క్లుప్తంగా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను, బాగా అర్థం చేసుకోండి. కొన్ని రోజుల తర్వాత ఎన్నికలు వచ్చినాయి.
మంచికి మంచి, చెడుకు చెడు, రెండే రెండు అక్షరాలు, మంచికి మంచి, చెడుకు చెడు. సో ఎందుకంటే ఈరోజు ఈ నియోజకవర్గంలో పడుతున్న కష్టాలు, కార్యకర్తల కోసం ఎంత కష్టపడుతున్నాననే విషయము మనందరూ ఇక్కడ ఉన్న సభ్యులందరూ కూడా గుర్తు చేశారు. కాబట్టి మీ అండగా ఎప్పుడు రామిరెడ్డి అన్న ఉంటారు. రామిరెడ్డి అన్న కానీ ఓబులరెడ్డి కానీ కార్యకర్తల కోసం బుల్లెట్ కన్నా స్పీడ్గా ఉంటారు. ఎందుకంటే కార్యకర్తలు కష్టాలు తెలుసుకుని ఏ వ్యక్తి అయితే ముందుకు వస్తాడో వాళ్ళు తెగించి ఎవరైతే మనకు ముందుకు వస్తారో వాళ్ళే మనకు నిజమైన నాయకులు అని మనం గుర్తు పెట్టుకోవాలి. ఎంతో మంది ఎన్నో చెప్తారు, ఎవరి మాటలు కూడా నమ్మకుండా.
కాటసాని ఓబుల్రెడ్డికి కూడా ఒక మాట నేను చెప్తున్నాను. రాబోయే కాలంలో రాబోయే కాలంలో కాటసాని ఓబుల్రెడ్డికి ఏ ఇబ్బంది అయినా, చెల్లా విఘ్నేశ్వరరెడ్డికి ఏ ఇబ్బంది అయినా, రేపు మేమిద్దరం కూడా ఇదే కాటసాని సోదరులకు నేను పెద్దలకు నేను ఒకటే మాట చెప్తున్నాను. అటువంటి సందర్భం వచ్చినప్పుడు నా తమ్ముడికి నేను తోడుగా ఉంటానని చెప్పి మరొకసారి.